Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది కాళ్ళు పగుళ్ళు ఉన్నాయని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. మళ్ళీ మళ్ళీ కాళ్ళు పగుళ్ళు రాకోకుండా చక్కగా మృదువుగా ఉంటాయన్నమాట. ఎక్కువగా ఈ సమస్య లేడీస్లో ఎక్కువగా ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటారనమాట. నలుగురిలో పాదాలు చూపించడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ టిప్ యూజ్ చేయండి, చక్కగా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంట్లో యూజ్ చేసేవే అనమాట ఇంగ్రీడియంట్స్ అయితే కనుక. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఈ విధంగా ఆవాల నూనె అనమాట, ఇది మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని మీరు కావాలంటే దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకుండా మినిమం ఒక 1 వీక్ అలా స్టోర్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. కాబట్టి 1 వీక్కి మీకు ఎంతైతే ఆయిల్ సరిపోతుంది అనుకుంటున్నారో అంత ఆయిల్ అయితే కనుక ఈ విధంగా తీసుకోవాలి. మస్టర్డ్ ఆయిల్ అనేది మనకి పగుళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏంటంటే పగుళ్ళు దగ్గర ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా సరే, దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా సరే వాటిని పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ ఒక ఉల్లిపాయను తీసుకొని మీరు చిన్నగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే మిక్సీ వేసుకొని మెత్తటి పేస్ట్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయను తీసుకున్నాను. ఉల్లిపాయ అనేది పగుళ్ళను పోగొట్టడానికి 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. రిజల్ట్ కూడా చాలా త్వరగా రావడానికి మనకి ఉల్లిపాయ బాగా ఉపయోగపడుతుంది. పగుళ్ళు దగ్గర ఏమన్నా ప్రాబ్లం ఉన్నా సరే, ఏమైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఏమైనా ఉన్నా సరే పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలాగే పాదాలు అనేవి చక్కగా స్మూత్గా ఉండడానికి ఉల్లిపాయ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఉల్లిపాయలు ఈ విధంగా వేసుకొని ఈ విధంగా మరిగించుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. మీ దగ్గర అల్లం ఉంటే డైరెక్ట్గా అల్లం అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే పేస్ట్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. అల్లం పేస్ట్ కూడా పగుళ్ళని పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. త్వరగా మనకి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాళ్ళు పగుళ్ళు చక్కగా త్వరగా పోతాయి అన్నమాట, మృదువుగా అవుతాయి కాళ్ళు అనేవి, పాదాలు అనేవి. ఇలా కాళ్ళు పగులు రాకుండా ఉండడానికి మీరు చక్కగా ఎక్కువ ఏంటంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కడికెళ్ళినా చెప్పులు లేకుండా వెళ్ళడం, శుభ్రం లేని ప్రదేశాలకి అలా వెళ్ళినప్పుడు ఇలా పగుళ్ళు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే కొంతమందికి ఏంటంటే మనకి చలికాలంలో ఎక్కువగా పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. లేదంటే కొంతమందికి మామూలుగా ఎప్పుడు కూడా కాళ్ళు పగుళ్ళు ఎక్కువగా వస్తూనే ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు చక్కగా ఇచ్చిన టిప్పు యూజ్ చేయండి. తర్వాత నేను ఇక్కడైతే కనుక మిరియాలను వేసుకుంటున్నాను. మిరియాలు మీరు దంచైనా వేసుకోవచ్చు, పొడి అయినా సరే, లేదనుకుంటే మిరియాలను ఈ విధంగా డైరెక్ట్గా అయినా సరే వేసుకోవచ్చు అనమాట. మిరియాలు కూడా కాళ్ళు పగులు సమస్యలు పూర్తిగా రాకుండా ఉండడానికి, పగుళ్ళు అనేవి మృదువుగా మార్చడానికి కూడా మనకి మిరియాలు అనేవి చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మీరు మిరియాలను అయితే కనుక మినిమం ఒక 10 నుంచి 15 వరకు అయితే కనుక వేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనకి ఈ టిప్ కోసం ఎక్కువ రోజులైతే కనుక టైం మనకి ఎక్కువ రోజులు కాకుండా మినిమం 1 వీక్ ఉంచుకునేలా చూసుకోండి. తర్వాత ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకోవాలి. దీన్ని చల్లారనివ్వాలన్నమాట. మరీ వేడివేడిగా ఉన్నప్పుడు రాసుకోకూడదు కాబట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఓన్లీ ఆయిల్ మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకొని మీరు ఏదైనా ఒక గాజు సీసాలోకి పోసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి నేనైతే కొద్దిగా చేశాను, 1 వీక్ సరిపడా. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది చక్కగా వస్తుందన్నమాట. ఈ ఆయిల్ మీరు ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకొని మీరు నేను ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్తానో ఆ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే కనుక ఆయిల్ పక్కన పెట్టేసి నెక్స్ట్ ఏం స్టెప్ చేయాలనేది చూడండి. ముందుగా గోరువెచ్చటి వాటర్ అయితే కనుక నేను ఒక బకెట్లో తీసుకున్నాను. మీరు టబ్లో కానీ బకెట్లో కానీ ఎందులో అయినా సరే గోరువెచ్చటి వాటర్ అనమాట. మరీ ఎక్కువ వేడి కాదు, మరీ చల్లటి కాకుండా మీరు ఎంతైతే వేడి తట్టుకోగలరో అంత వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోండి వాటర్ని అయితే కనుక. నెక్స్ట్ లెమన్ని వేసుకోవాలి. ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం అనేది పగుళ్ళను పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. పగుళ్ళు దగ్గర ఏమన్నా మురికి ఏమైనా ఉన్నా సరే చాలా ఈజీగా పోతుంది అనమాట. చాలామందికి ఏంటంటే పగుళ్ళు అనేవి చాలా గట్టిగా అయిపోతూ ఉంటాయి ఎక్కువ రోజులు అయిపోయినప్పుడు. అలాగే మురికి కూడా చాలా పెరిగిపోయి ఉంటుందన్నమాట, నల్లగా కనపడుతూ ఉంటాయి. అలా నల్లగా లేకుండా ఉండడానికి నిమ్మరసం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పగుళ్ళు చాలా త్వరగా రిజల్ట్ రావడానికి, స్మూత్గా అవడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను ఎక్కడైతే కనుక షాంపూని వేస్తున్నాను. షాంపూ ఉంటుంది కదా, మీరు ఏది యూజ్ చేసినా పర్లేదు. షాంపూ అయితే కనుక ఒకటి వేసుకొని ఈ విధంగా బాగా నురుగొచ్చేలాగా చేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే మీరు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. షాంపూ ఏంటంటే చక్కగా క్లీన్ అవ్వడానికి, మన కాళ్ళు అనేవి చక్కగా తెల్లగా మార్చడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా వేసుకొని మీ కాళ్ళని అయితే కనుక ఇందులో ముంచేసేయండి. ముంచేసి మినిమం ఒక 5 to 10 minutes ఉంచండి. ఎందుకంటే మురికి అనేది చాలా వరకు ఉంటుంది కాబట్టి ఇలా నానడం వల్ల మురికి ఈజీగా వస్తుందన్నమాట. ఒకవేళ మీ మురికి ఇంకా ఎక్కువ రోజుల నుంచి ఉంది అనుకుంటే కనుక మీరు ఒక 15 మినిట్స్ అయినా సరే, పావు గంట అయినా సరే ఉంచుకోవచ్చు అనమాట. వాటర్లో నానితే ఏంటంటే మురికి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కాళ్ళని అయితే కనుక ముంచేసి ఈ విధంగా ఉంచండి. ఏదైనా బ్రష్ తీసుకొని, లేదనుకుంటే మనం ఒళ్ళు తోముకునేది ఉంటుంది కదా, దానినే సరే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా పగుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో, బ్లాక్ ఎక్కడైతే ఉంది కాళ్ళ దగ్గర అనుకుంటున్నారో అక్కడ ఈ విధంగా బ్రష్తో ఈ వాటర్లో ముంచేసి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. గోరువెచ్చటి వాటర్ మనం యూజ్ చేయడం వల్ల ఏమవుద్దంటే త్వరగా మనకి మురికి అనేది ఈజీగా పోతుందన్నమాట. పగుళ్ళు దగ్గర మాత్రం ఈ విధంగా మరీ గట్టిగా ప్రెస్ చేసి కాకుండా నెమ్మది నెమ్మదిగా ఈ విధంగా రుద్దినట్లయితే కనుక ఆ పగుళ్ళలో ఏవైతే మురికి ఉందో ఆ మురికి అనేది చాలా చాలా ఈజీగా అయితే కనుక పోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మురికినైతే కనుక ఈజీగా మనం తీసేసేయచ్చు అనమాట. ఈ విధంగా ఒక్కొక్క కాలు మినిమం ఒక 5 మినిట్స్ అయినా సరే నెమ్మదిగా చేసుకోండి. చక్కగా ఇలా బ్రష్తో రుద్దేసేసి చక్కగా ఇదే వాటర్లో కడిగేసుకొని తర్వాత ఏం చేస్తారంటే నార్మల్ వాటర్ తీసుకొని నార్మల్ వాటర్లో అయితే కనుక శుభ్రంగా మంచిగా కడిగేసేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఈ స్టెప్ అనేది రోజు చేయక్కర్లేదు, వారానికి 1-2 సార్లు చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా చేసిన తర్వాత శుభ్రంగా ఏదన్నా పొడి క్లాత్ తీసుకొని ఈ నీళ్ళు అనేవి మొత్తం కూడా చక్కగా నీట్గా పోయేలాగా అయితే కనుక చక్కగా చేసేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా ఫస్ట్ అయితే కనుక కాళ్ళను శుభ్రం చేసుకోవాలి. మురికిగా ఉన్నప్పుడు రాస్తే మనకి రిజల్ట్ అనేది ఉండదు కాబట్టి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ స్టెప్ అయితే కనుక వారానికి 2 సార్లు చేయండి. ఈ ఆయిల్ అయితే కనుక డైలీ మీరు చక్కగా పగులు దగ్గర చక్కగా రాసుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుందన్నమాట రిజల్ట్ అనేది. కాబట్టి పగులు దగ్గర అయితే కనుక ఈ ఆయిల్ని అయితే కనుక అప్లై చేసుకోండి. అప్లై చేసేసుకొని చక్కగా మీరు ఉంచేసుకోవచ్చు అనమాట. ఆటోమేటిక్గా ఆయిల్ అనేది ఇంకిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల డైలీ మనకి పగుళ్ళు అనేవి పోయి కాళ్ళు అనేవి చక్కగా స్మూత్గా తయారవుతాయి అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ టిప్స్ అనేవి. కాబట్టి నార్మల్గా మీరు కాళ్ళు అనేవి చక్కగా అందంగా మృదువుగా మార్చుకోవాలనుకుంటే కనుక ఈ 2 స్టెప్స్ అయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, చూసారు కదా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.